Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి మరి ఒక సీనియర్ విభాగానికి సంబంధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి గత సంవత్సరం కూడా మరి సీనియర్స్ విభాగంలో మరి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని సాధిస్తూ మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈ సీజన్లో వచ్చేసి ఈరోజు నాలుగవ పందెమైనటువంటి రాచాల సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి కోడేరు, తాడూరు, కల్లూరు విభాగాల్లో మూడు చోట్ల అయితే పాల్గొన్నారు. మరి కోడేరు సీనియర్స్ విభాగంలో అయితే ఆరో బహుమతి, మరి రీసెంట్గా జరిగినటువంటి కల్లూరు సీనియర్స్ విభాగంలో మరి నాలుగో బహుమతిని సాధించడం జరిగింది. మరి 13 జతల్లో మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈరోజు వచ్చేసి రాచాల సీనియర్స్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ వచ్చేసి మరి ఏ బహుమతిని సాధిస్తుందో చూడాలి ఫ్రెండ్స్. మరి ఇక్కడ వచ్చేసి శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు మరి ఒంగోలు జాతి సీనియర్ విభాగం పోటీలను. మరి గత సంవత్సరం కూడా మరి వీరు ఈ పోటీల్లో పాల్గొన్నారు ఆల్రెడీ. మరి ఈరోజు వచ్చేసి మళ్ళీ రావడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే మరి చూడాలి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.